హాయ్ గాయ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసినాను. ఈరోజు ఇంట్లోనే పాప్కార్న్ ఎలా తయారు చేసుకోవాలి ఈజీగా చెప్తాను చూడండి. ఇలా ప్యాకెట్స్లో దొరుకుతాయండి. అవి తీసుకొచ్చుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఫస్ట్ ఇలా ప్యాకెట్ కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి పెనుములో. ముందైతే మనం బయటికి వెళ్ళి తెచ్చుకొని తినేవాళ్ళం పాప్కార్న్. ఇప్పుడు ఈజీగా పిల్లలు ఏడుస్తాయి కానీ ఇంట్లోనే ఈజీగా 5 మినిట్స్లో అయిపోతుందండి. ఇలా చేసుకుంటే ఫస్ట్ గడ్డ కట్టింటుంది, అది కరిగేంత వరకు మనము ఇలా తిప్పుతూ ఉండాలి గరిటతో. ఇలా తిప్పడం వల్ల మాడిపోకుండా బాగా పాప్కార్న్ అనేవి అయితే అవుతాయి. బాగా మెల్ట్ అయిన తర్వాత దాని మీద మూత అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. నాకు ఒకటి గుర్తు వచ్చింది చిన్నప్పటిది. మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు మన స్కూల్ పక్కన ఒక బండి మీద 5 రూపాయల నుంచి 10 రూపాయలు ఛార్జ్ చేసేవాళ్ళు, అమ్ముతూ ఉండేవాళ్ళు. మనం అప్పుడు తీసుకొని తినేవాళ్ళం. ఇప్పుడు ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ మూత పెట్టడం వల్ల పాప్కార్న్ అనేటివి కింద పడిపోకుండా ఉంటాయి. ఇలా మూత పెట్టి గరిటతో అప్పుడప్పుడు తిప్పుతూ ఉండాలి. తిప్పకపోతే కనుక చూడండి, మూత తీస్తే బయట ఇలా పడిపోతాయి. మూత అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. దీని గురించి ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది, కానీ నేను తెలియని వాళ్ళ కోసం అయితే వీడియో చేసి పెట్టినాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.